మన ఉండి నియోజకవర్గంలో నేను గత ఇరవై సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీకి కష్టపడి పనిచేశాను. మొన్న ఇరవై నాలుగులో మ్యాండేట్ అడిగాం. మ్యాండేటు ఇవ్వకపోగా కనీసం నన్ను సంప్రదించలేదు, కనీసం పిలవలేదు, చర్చించలేదు. వాళ్ళు ప్రకటించుకున్నారు. ఆ తీరు నన్ను చాలా బాధించింది, చాలా ఇబ్బంది పడ్డాను. అట్లాగే నాకున్న అభిమానులు కానీ కార్యకర్తలు కానీ అందరూ కూడా నియోజకవర్గ ప్రజలు కానీ నాకు మద్దతు తెలిపి సంఘీభావాన్ని కూడా తెలిపారు. ఈ పదిహేను రోజుల్లో కూడా అధిష్టానం తరపున ఎవరు కనీసం వచ్చి పలకరించిన పరిస్థితి లేదు. నీ పార్టీ నీ సేవలు పార్టీకి అవసరమా లేదా అనే విషయాన్ని కూడా కనీసం చర్చించిన పరిస్థితి లేదు. కనీసం ఎలా ఉన్నామని మాట్లాడే పరిస్థితి కూడా లేని పరిస్థితి మన తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఉంది అంటే చాలా బాధాకరంగా, ఇబ్బందికరంగా ఉంది. రేయింబవళ్ళు పార్టీ కోసం కష్టపడటం జరిగింది. ఈ ప్రాంతంలో చిన్నపిల్లల్ని అడిగినా మనం ఏం చేశామన్నది ప్రతి ఒక్కరు కూడా పార్టీకి ఏం చేశామన్నది చెప్తారు. అటువంటి పరిస్థితి పార్టీలో కూడా అధిష్టానం కూడా తెలుసు నేను ఏ విధంగా పనిచేశాను, కొల్లేరు కోసం ఏ విధంగా పోరాటం చేశాను, అట్లాగే ప్రజా సమస్యల పట్ల అపోజిషన్ ఎమ్మెల్యేగా ఉండగా ఏ విధమైన పోరాటాలు చేశాను, అలాగే స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా ఏ విధమైన సేవలు చేశాను, అన్నీ ఈ ప్రాంతాన్ని ఏ విధంగా అభివృద్ధి చేశాను అనేది కూడా అధిష్టానానికి తెలుసు. అట్లాగే దేశంలోనే ఉత్తమ ఎమ్మెల్యేగా కూడా అవార్డు వచ్చింది. ఆ విషయం కూడా అధిష్టానం అన్నీ తెలుసు. అన్నీ తెలిసి ఈరోజు సర్వేల్లో కూడా ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఉండిలో శివైతే భారీ మెజార్టీతో గెలుస్తారనే విషయాలు కూడా అధిష్టానానికి తెలుసు. అయినప్పటికీ కూడా నన్ను నిర్లక్ష్యం చేసింది. అట్లాగే ఇప్పుడు కూడా ఈ పదిహేను రోజులు కూడా కనీసం ఎవరు మాట్లాడకుండా నన్ను అంతా కూడా నిరాదరణకి గురి చేసినట్టు పార్టీ అధిష్టానం ప్రవర్తించింది. తీరు నన్ను చాలా బాధించింది. ఏదైనా నేను ఉండి నియోజకవర్గానికి సేవ చేయాలి, ప్రజల్లో ఉండాలని చెప్పి ప్రజల అభిష్టం మేరకు ప్రజలందరూ కూడా నన్ను కోరుకుంటున్నారు. నేను పదిహేను ప్రజలందరి అభిష్టం మేరకు నేను ఉండి నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయాలని చెప్పి నిర్ణయించుకున్నాను. ఆ నిర్ణయంలో వచ్చే రెండు రోజులు కూడా మా విధేయులు, అట్లాగే మా అభిమానులు, శ్రేయోభిలాషులు, నాయకులు, కార్యకర్తలందరితో కూడా చర్చించి ఏ ప్లాట్ఫామ్ మీద నేను పోటీ చేయబోతున్నాననే విషయం మీకు శనివారం మధ్యాహ్నానికల్లా తెలియపరుస్తాను. ఏదేమైనా ఉండి నియోజకవర్గ ప్రజల అభిష్టం మేరకు అందరికీ ప్రజలందరికీ సేవ చేయటానికి, ప్రత్యేకించి రైతాంగానికి సేవ చేయటానికి.